Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎస్ లెటర్తో స్టార్ట్ అయ్యే hindu baby boy names గురించి తెలుసుకుందాము. అలాగే ఫ్రెండ్స్, ఆ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ నేమ్ సుతీక్ష్. సుతీక్ష్కి మీనింగ్ ఏంటంటే బ్రేవ్ఫుల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ సార్థక్. సార్థక్కి మీనింగ్ ఏంటంటే స్పీడ్ అని అర్థము. నెక్స్ట్ నేమ్ సమర్థ్. సమర్థ్కి మీనింగ్ పవర్ఫుల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ సౌరీష్. సౌరీష్కి మీనింగ్ ఏంటంటే God Vishnu. Next name Sharvil. షర్విల్కి meaning Lord Krishna. Next name Shashwat. Shashwat mean ఏంటంటే గాడ్ శివ యొక్క మరొక నేమ్. నెక్స్ట్ నేమ్ శివాంష్. శివాంష్కి మీనింగ్ కూడా ఏంటంటే lord Shiva. Next name Siddhant. సిద్ధాంత్కి meaning ఏంటంటే the rule అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ సమ్రాట్. సమ్రాట్కి మీనింగ్ ఏంటంటే కింగ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ శశాంక్. శశాంక్కి మీనింగ్ ఏంటంటే మూన్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ సుహాష్. సుహాష్కి మీనింగ్ ఏంటంటే ఎల్లప్పుడూ నవ్వే వ్యక్తి అని meaning. Next name Shivanshu. Shivanshu name ఏంటంటే లార్డ్ శివాకి మరొక నేమ్. నెక్స్ట్ నేమ్ స్వప్నిల్. స్వప్నిల్కి మీనింగ్ ఏంటంటే డ్రీమ్ని చూసే వ్యక్తి, అంటే కళని చూసే వ్యక్తి అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ సుష్మిత్. సుష్మిత్కి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ స్మైల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ సచిత్. సచిత్కి మీనింగ్ ఏంటంటే the intelligent one అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ సుహాష్. సుహాష్కి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ స్మైల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ సౌమిల్. సౌమిల్కి మీనింగ్ ఏంటంటే ఏ గుడ్ ఫ్రెండ్ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి వీడియోస్ మీరు మరిన్ని పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.